హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anjali palleturu vlogs. ఇప్పుడైతే మనం గోంగూర చట్నీ చేసుకుందాం ఫ్రెండ్స్. మా పెరట్లోనే ఫ్రెష్గా ఉన్న గోంగూర కట్ చేసుకొని, ఇదైతే నాటు గోంగూర ఫ్రెండ్స్. మేమైతే కొండ గోంగూర అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. వస్తున్నాం చూడండి, అసలు గోంగూర ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. మనం కొనుక్కున్న గోంగూర అయితే ఇంత ఫ్రెష్గా దొరకదు కదా.
ఇప్పుడైతే మనం కోసుకున్న గోంగూరను శుభ్రంగా కడుక్కుందాం ఫ్రెండ్స్. అది ఆల్రెడీ మనం చెట్టు నుంచి కోసింది కాబట్టి ఫ్రెష్గా ఉంది. అయినా ఒకసారి శుభ్రంగా వాటర్లో కడుక్కొని తర్వాత దాన్ని కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట వేరే క్లాత్ మీద. అది పచ్చి పచ్చిగా అలా నూరితే బంక బంకగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ ఏ గోంగూర అయినా, అందుకే కొంచెం క్లాత్ మీద ఆరబెట్టుకుందాం. ఇంకోండి, ఇప్పుడైతే లోపల ఫ్యాన్ వేసి క్లాత్ పెట్టి దాని మీద ఆరబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ గోంగూర. ఇది లైట్గా తడ ఆరితే బాగుండిద్ది అనమాట గోంగూర పచ్చడి, మరీ ఎండ అవసరం లేదు. ఇంకోండి, ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకున్నా. ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి ముందు వేయించుకున్నాను ఫ్రెండ్స్. ఇది పొడిగొట్టుకోవాలి కదా మనం గోంగూరలో కారానికి అనమాట. కూరలో కారం వేయట్లేదు, మనం మన పల్లెటూరు స్టైల్లో ఎండుమిరపకాయలు వేయించుకొని గోంగూర పచ్చడి చేసుకుందాం. చట్నీ కాదు ఫ్రెండ్స్, పచ్చడి. మేమైతే పచ్చడి అంటాము, అందుకే మంచిగా మన స్టైల్లో సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి గోంగూర పచ్చడి, చాలా చాలా గుమ్మగుమ్మలాడే గోంగూర పచ్చడి వెరీ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కొంచెం దాని మీద నూరుకునే లోపు ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే అవి నలగవు కదా, రోట్లో నూరుతాను కదా నేను, అందుకే ఉప్పు వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం గోంగూర అంతా వేసి మనం కడిగి పెట్టుకున్నాం కదా, అది తడి లేకుండా కొంచెం ఆరిందనమాట. మనం ఎండుమిరపకాయలు వేయించుకున్న ఆయిల్లోనే కొంచెం అది వేసేసి సాల్ట్ వేసి మూత పెట్టేస్తే గోంగూర కూడా మగ్గిపోయిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి గోంగూర అయితే దగ్గరకు వచ్చేసింది. మనం కోసిన గోంగూర ఎంత ఉందో మగ్గిన తర్వాత చూడండి ఎంత అయిందో. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కూడా నేను వేరే ప్లేట్లో తీసుకుంటున్నాను. ఈ ప్లేట్ ఇంతవరకు తీసుకెళ్ళి మనం రోడ్డు దగ్గరికి వెళ్ళి పచ్చడి అయితే నూరుకుందాం ఫ్రెండ్స్. ఇది కొండ గోంగూర, మన పెరట్లో ఉన్న గోంగూర కాబట్టి చాలా టేస్ట్గా ఉండిద్ది. మనం కొనుక్కున్న గోంగూరలాగా ఉండదన్నమాట, టేస్ట్ అద్దరిపోద్ది. ఇప్పుడైతే మనం రోడ్డు దగ్గర తీసుకెళ్ళి పచ్చడి నూరుకుందాం ఫ్రెండ్స్. రోట్లో మన పల్లెటూరు స్టైల్లో గోంగూర రోటి పచ్చడి అనమాట. ముందు ధనియాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేయించుకున్నాం కదా ముందు, అవి వేసుకొని నేనైతే నూరుతున్నాను అనమాట. ముందే రోలు రోకల బండ కడిగాను ఫ్రెండ్స్, ఎండిపోయింది కూడా అది కడిగేసరికి, ముందే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇంకోండి ఇప్పుడు మెత్తగా అయ్యే వరకు నేను నూరాలి.
మిక్సీలో అయితే వెంటనే అయిపోద్ది కానీ ఫ్రెండ్స్, మనం పల్లెటూరు స్టైల్లో నా స్టైల్లో చేస్తున్నాం కాబట్టి నేను అసలు ఎప్పుడు మిక్సీలో పట్టను. పచ్చడి అయితే ఏదైనా సరే రోట్లో నూరుకుంటాను ఫ్రెండ్స్. మామిడికాయ చట్నీ అయినా ఏదైనా రోట్లో నూరుకుంటే దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ మిశ్రమం అంతా నలిగేదాకా నలగొట్టిన తర్వాత ఎల్లిపాయలు 4 అలా పట్టు తీసి వేసి ఎల్లిపాయలు కూడా దంచుకోవాలి ఫ్రెండ్స్. అదిగోండి మెత్తగా అలా, మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న గోంగూర కూడా వేసి మళ్ళీ మొత్తం కలిసేలాగా నూరుకోవాలన్నమాట. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో గోంగూర చట్నీ కామెంట్ చేయండి. మరి చట్నీ కదా మీరు అనేది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను అనమాట ఎలా ఉందని. నేను వేసినవి అన్నీ సరిపోయినాయి లేదా అని. ఉప్పు అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్. నేను గోంగూర ఉడికించేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాను అనమాట. ఇప్పుడైతే తీసుకుంటున్నాను ప్లేట్లోకి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో లేదా మీకు గోంగూర చట్నీ అంటే ఇష్టమో లేదో కామెంట్ చేయండి. ఇదిగో నేనైతే ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను. తాలింపు గింజలు అనమాట, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు కలిపి తాలింపు గింజలు, ఎల్లిపాయలు దంచుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక గర్భం గర్భం అనమాట, చిన్న గర్భం, ఎల్లిపాయల గర్భం, జీలకర్ర. కొంచెం పచ్చళ్ళలోకి ఎక్కువైతే నేను ఎండుమిరపకాయలు 4 తీసాను ఫ్రెండ్స్. మనకి ఉజ్జాంపు తెలిసిద్ది కదా, కరెక్ట్గా కొలతలు వేయ అవసరం లేదు, మనం ఉజ్జాంపు చేసుకోవచ్చు. గోంగూర ఎంత ఉంది, ఎండుమిరపకాయలు ఎంత వేయాలని రోజు వంట చేసే వాళ్ళకైతే ఆటోమేటిక్గా అర్థమైపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి తాలింపు అయితే వేగిపోయింది. లాస్ట్లో కొంచెం పసుపు వేసాను అనమాట. గోంగూర కొంచెం మంచి కలర్లో ఉంటుంది, బాగుంటుందని యాంటీబయాటిక్గా పసుపు ప్రతి కూరలో వేసుకోవాలన్నమాట మనం. అదిగోండి గోంగూర వేసిన తర్వాత అలా మొత్తం గోంగూర అంతా కలిసేలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా గంటతో తిప్పుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్ గోంగూర పచ్చడికి, లేదంటే పచ్చడి బాగోదు. బాగా ఒకసారి కలిపి తిప్పి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసాను ఫ్రెండ్స్. చూడండి రెడీ అయిపోయింది గోంగూర పచ్చడి అయితే. మన పల్లెటూరు స్టైల్లో నాటు గోంగూర పచ్చడి అద్దరహో ఏమా ఉంటుంది ఫ్రెండ్స్ అన్నంలో తింటే. నా వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Anjali palleturu vlogs. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గోంగూర చట్నీ అద్దరిపోతుంది. Bye friends.